Anushka అందంగా ఉంటుందా అని మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారి వైపు జాలిగా చూడాలనిపిస్తోంది కదూ. బాహుబలి the conclusion లో అనుష్కను చూసిన తర్వాత చాలా మందికి ఈర్ష్య కూడా మొదలైంది. 2005లో విడుదలైన సూపర్ సినిమాలో అనుష్కను చూస్తే ఎలా ఉందో 2017లో విడుదలైన బాహుబలిలో కూడా అలాగే ఉందబ్బా అని మనకు ఆశ్చర్యం కలగడం సహజమే. అనుష్క వయస్సు ఎంతనేగా మీ ఉద్దేశ్యం? ఓ 30 ఏళ్లని మీరు అనుకుంటే అది పొరపాటు. అనుష్క వయస్సు అక్షరాల 36 సంవత్సరాలు. 1981 నవంబర్ 7 అనుష్క పుట్టిన తేదీ. ఈ వయసులో సహజంగా శరీరంలో వచ్చే మార్పులు మనిషిని కొంచెం బొద్దుగా చేస్తాయి. కానీ బాహుబలి సినిమాలో అనుష్క ఎలా ఉందో చూసే ఉంటారుగా, ఎంత బాగుందో అని ఆడవాళ్లు కూడా ముచ్చటపడుతున్నారు. ఇది ఎలా సాధ్యం అని మీరు అనుకుంటున్నారా? సాధ్యమే. క్రమం తప్పకుండా ప్రతిరోజు యోగా చేయడం అనుష్క దినచర్యల్లో భాగం. అనుష్క ఇంతకు ముందు యోగా టీచర్ గా కూడా చేసింది. ఈ యోగా వల్లే ముఖంలో ఇంతటి తేజస్సు వచ్చిందేమో అనిపిస్తోంది. అలాగే నాజూకైన శరీరాన్ని చూడండి. 12 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. దీని వెనుక క్రమం తప్పని వ్యాయామం ఉంది. బాడీని ఫిట్ గా ఉంచేందుకు ఇది తప్పనిసరి. అలాగే ఇలాంటి మెరుపు శరీరానికి రావాలంటే బాడీలో నీరు శాతం తగినంత మోతాదులో ఉంచుకోవాలి. నీరు తగినంతగా తీసుకోవడం కూడా అనుష్క అందానికి వన్నె తెచ్చింది. పౌష్టికాహారానికి ఓటేసే ఎవరైనా ఇలాగే అందంగా ఉండొచ్చు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కు వెళితే ఇలా కూడా తయారవచ్చు. ఇలాంటి మంచి ఆహార నియమాలు కూడా అనుష్కను అందంగా ఉంచాయి. వీటన్నింటినీ మించి అనుష్క అందానికి కారణం ఒకటి ఉంది. అదేంటో మీకు తెలుసా? ఆమె పెదవులపై చెరగని చిరునవ్వు. అనుష్కను మీరు ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటుంది. పెదాలపై నవ్వును నింపుకొని కల్మషాన్ని దరిచారనివ్వకుంటే అనుష్కలాగే అందరూ ఉండొచ్చు. ఇన్ని మంచి లక్షణాలు అనుష్కలో ఉన్నాయి కాబట్టే 37వ సంవత్సరానికి దగ్గరవుతున్న తన అందంతో చెరగని చిరునవ్వుతో అందరి దృష్టిని తన వైపు తిప్పుకోగలిగింది. స్వీటీ అన్న పదానికి అనుష్క కరెక్ట్ గా సరిపోతుంది కదూ.